New Life Physiotherapy Rehabilitation Center నాలుగవ వార్షికోత్సవ కార్యక్రమం హైదరాబాద్లో ఘనంగా జరిగింది. కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో జరిగిన ఈ కార్యక్రమంలో hero Srikanth, New Life Physiotherapy Rehabilitation Center managing director Rishika, Telugu Film Producer Council secretary T Prasanna Kumar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా New Life Physiotherapy Rehabilitation Center నాలుగవ యానివర్సరీ సందర్భంగా కేక్ కట్ చేసి సెలబ్రేషన్స్ జరిపారు. hero srikanth ఇక్కడ సేవలు పొందుతున్న వారిని పరామర్శించి పరామర్శించారు. New Life Physiotherapy Rehabilitation Center managing director V V Rishika గారు మాట్లాడుతూ, New Life Physiotherapy Rehabilitation Center నాలుగవ వార్షికోత్సవానికి నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా మా స్టాఫ్ అందరితో ఫైవ్ కే రన్ నిర్వహించాం. ఈ రోజు మా సెలబ్రేషన్లో పాల్గొనేందుకు hero srikanth గారు రావటం సంతోషంగా ఉంది అన్నారు. రిహాబిలేషన్ అంటే సాధారణంగా అందరూ స్మోకింగ్, డ్రింకింగ్ కోసం అనుకుంటారు. కానీ మా సెంటర్లో spine injury, leg injury, paralysis వల్ల మంచానికే పరిమితమైన వారికి ఫిజియోథెరపీ, రిహాబిలేషన్ సేవలు అందిస్తున్నాం. నెలల పిల్లల్ని ఎలా చూసుకుంటారో అలా మేము మా దగ్గరకి వచ్చే పేషెంట్స్ ని చూసుకుంటాము. Diaper changing, food feeding, wet wipes తో బాడీ క్లీనింగ్ వంటివి చేస్తాము. ఒకప్పుడు మనం ఇంట్లో పెద్దవాళ్లకు పెరాలసిస్ వస్తే కుటుంబ సభ్యుల్లా అన్ని సేవలు చేసేవారు. ఇప్పుడున్న బిజీ లైఫ్ లో అలా చేయడం ఫ్యామిలీ మెంబర్స్ కి సాధ్యం కావటం లేదు. అలాంటి వారికి మా సెంటర్లో సేవలు అందిస్తున్నాం. ముందు పేషెంట్ కి కౌన్సిలింగ్ ఇచ్చి చేర్చుకొని వీలైనంత త్వరగా వారిని కోలుకునేలా చేసి ఇంటికి పంపిస్తాం. మా సెంటర్ ప్రారంభించి నాలుగేళ్లు అవుతుంది. ఎంతో కాంపిటీషన్ ఉన్న నా స్టాఫ్, ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ వల్ల సక్సెస్ఫుల్ గా సెంటర్ను నిర్వహిస్తున్నాం. త్వరలో సికింద్రాబాద్ లో కొత్త సెంటర్ ఏర్పాటు చేయబోతున్నాం. hero srikanth గారికి స్పెషల్ thanks అన్నారు. టిఎస్పిసి సెక్యూరిటీ ప్రసన్న కుమార్ మాట్లాడుతూ, New Life Physiotherapy Rehabilitation Center వారు గత నాలుగేళ్లుగా బెడెడ్ పేషెంట్ కు గొప్ప సేవలు అందిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వారికి మంచి నర్సింగ్ సేవలు ఇస్తున్నారు. పసిపిల్లల్లా తమ పేషెంట్ ని చూసుకోవటం వల్లే ఈ సెంటర్ కు మంచి పేరు వచ్చింది. New Life Physiotherapy Rehabilitation Center వారు ఇక్కడికి వచ్చే వారికి మరింతగా సేవలు చేయాలని కోరుకుంటున్నాను అన్నారు. ఈ సందర్భంగా hero srikanth మాట్లాడుతూ, New Life Physiotherapy Rehabilitation Center నాలుగవ వార్షికోత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉంది అన్నారు. రుషిక గారు ఈ సెంటర్ను ఎంతో డెడికేటింగ్గా నిర్వహిస్తున్నారు. ఇక్కడ చికిత్స పొందుతున్న వారిని పరామర్శించాను. రోడ్ యాక్సిడెంట్లో బెడ్కు పరిమితమైన వారిని చిన్నపిల్లల్లా చూసుకుంటున్నారు. నాకు ఈ సెంటర్ స్టాఫ్ని చూస్తుంటే దేవతల్లా అనిపిస్తున్నారు. అంత గొప్ప సేవలు తక్కువ ధరల్లో అందిస్తున్నారు. రుషిక గారి ఆధ్వర్యంలో ఇదే అంకిత భావంతో New Life Physiotherapy Rehabilitation Center సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన వారందరికీ మంచి జరగాలని అన్నారు. కోవిడ్ ఫస్ట్ వేవ్లో కూడా దాదాపు వంద నుండి నూట యాభై మందికి ఉచితంగా కోవిడ్ టీకాలను పద్మజ హాస్పిటల్ నుంచి వేయించారు. కోవిడ్ ఫస్ట్ వేవ్లో టీకా ఉచితంగా వేయడం అంటే మామూలు విషయం కాదని ఆయన అన్నారు. అలాగే సినిమా ఇండస్ట్రీపై మక్కువతో ఆమె ఒక డైరెక్టర్గా ఉంటూ అలాగే ఈ హాస్పిటల్లో కూడా బిజీగా ఉండడం చాలా మంచిది. పద్మజ గారు ఇంకా ఉన్నత స్థాయికి వెళ్లాలని srikanth గారు అన్నారు.
New Life Physiotherapy Rehabilitation Center నాలుగవ వార్షికోత్సవ కార్యక్రమం హైదరాబాద్లో ఘనంగా జరిగింది. కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో జరిగిన ఈ కార్యక్రమంలో hero Srikanth, New Life Physiotherapy Rehabilitation Center managing director Rishika, Telugu Film Producer Council secretary T Prasanna Kumar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా New Life Physiotherapy Rehabilitation Center నాలుగవ యానివర్సరీ సందర్భంగా కేక్ కట్ చేసి సెలబ్రేషన్స్ జరిపారు. hero srikanth ఇక్కడ సేవలు పొందుతున్న వారిని పరామర్శించి పరామర్శించారు. New Life Physiotherapy Rehabilitation Center managing director V V Rishika గారు మాట్లాడుతూ, New Life Physiotherapy Rehabilitation Center నాలుగవ వార్షికోత్సవానికి నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా మా స్టాఫ్ అందరితో ఫైవ్ కే రన్ నిర్వహించాం. ఈరోజు మా సెలబ్రేషన్లో పాల్గొనేందుకు hero srikanth గారు రావటం సంతోషంగా ఉంది అన్నారు. రిహాబిలేషన్ అంటే సాధారణంగా అందరూ స్మోకింగ్, డ్రింకింగ్ కోసం అనుకుంటారు. కానీ మా సెంటర్లో spine injury, leg injury, paralysis వల్ల మంచానికే పరిమితమైన వారికి ఫిజియోథెరపీ, రిహాబిలేషన్ సేవలు అందిస్తున్నాం. నెలల పిల్లల్ని ఎలా చూసుకుంటారో అలా మేము మా దగ్గరకి వచ్చే పేషెంట్స్ ని చూసుకుంటాము. Diaper changing, food feeding, wet wipes తో బాడీ క్లీనింగ్ వంటివి చేస్తాము. ఒకప్పుడు మనం ఇంట్లో పెద్దవాళ్లకు పెరాలసిస్ వస్తే కుటుంబ సభ్యుల్లా అన్ని సేవలు చేసేవారు. ఇప్పుడున్న బిజీ లైఫ్ లో అలా చేయడం ఫ్యామిలీ మెంబర్స్ కి సాధ్యం కావటం లేదు. అలాంటి వారికి మా సెంటర్లో సేవలు అందిస్తున్నాం. ముందు పేషెంట్ కి కౌన్సిలింగ్ ఇచ్చి చేర్చుకొని వీలైనంత త్వరగా వారిని కోలుకునేలా చేసి ఇంటికి పంపిస్తాం. మా సెంటర్ ప్రారంభించి నాలుగేళ్లు అవుతుంది. ఎంతో కాంపిటీషన్ ఉన్న నా స్టాఫ్, ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ వల్ల సక్సెస్ఫుల్ గా సెంటర్ను నిర్వహిస్తున్నాం. త్వరలో సికింద్రాబాద్ లో కొత్త సెంటర్ ఏర్పాటు చేయబోతున్నాం. hero srikanth గారికి స్పెషల్ thanks అన్నారు. టిఎస్పిసి సెక్యూరిటీ ప్రసన్న కుమార్ మాట్లాడుతూ, New Life Physiotherapy Rehabilitation Center వారు గత నాలుగేళ్లుగా బెడెడ్ పేషెంట్ కు గొప్ప సేవలు అందిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వారికి మంచి నర్సింగ్ సేవలు ఇస్తున్నారు. పసిపిల్లల్లా తమ పేషెంట్ ని చూసుకోవటం వల్లే ఈ సెంటర్ కు మంచి పేరు వచ్చింది. New Life Physiotherapy Rehabilitation Center వారు ఇక్కడికి వచ్చే వారికి మరింతగా సేవలు చేయాలని కోరుకుంటున్నాను అన్నారు. ఈ సందర్భంగా hero srikanth మాట్లాడుతూ, New Life Physiotherapy Rehabilitation Center నాలుగవ వార్షికోత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉంది అన్నారు. ఋషికా గారు ఈ సెంటర్ను ఎంతో డెడికేటింగ్గా నిర్వహిస్తున్నారు. ఇక్కడ చికిత్స పొందుతున్న వారిని పరామర్శించాను. రోడ్డు యాక్సిడెంట్లో బెడ్కు పరిమితమైన వారిని చిన్నపిల్లల్లా చూసుకుంటున్నారు. నాకు ఈ సెంటర్ స్టాఫ్ని చూస్తుంటే దేవతల్లా అనిపిస్తున్నారు. అంత గొప్ప సేవలు తక్కువ ధరల్లో అందిస్తున్నారు. ఋషికా గారి ఆధ్వర్యంలో ఇదే అంకిత భావంతో New Life Physiotherapy Rehabilitation Center సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన వారందరికీ మంచి జరగాలని అన్నారు. కోవిడ్ ఫస్ట్ వేవ్లో కూడా దాదాపు వంద నుండి నూట యాభై మందికి ఉచితంగా కోవిడ్ టీకాలను పద్మజ హాస్పిటల్ నుంచి వేయించారు. కోవిడ్ ఫస్ట్ వేవ్లో టీకా ఉచితంగా వేయడం అంటే మామూలు విషయం కాదని ఆయన అన్నారు. అలాగే సినిమా ఇండస్ట్రీపై మక్కువతో ఆమె ఒక డైరెక్టర్గా ఉంటూ అలాగే ఈ హాస్పిటల్లో కూడా బిజీగా ఉండడం చాలా మంచిది. పద్మజ గారు ఇంకా ఉన్నత స్థాయికి వెళ్లాలని srikanth గారు అన్నారు.